అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు మహాశివరాత్రి పండుగ వచ్చింది. శివరాత్రి అంటే కేవలం ఉపవాసాలు, జాగరణ చేయడం మాత్రమే కాదు, పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి. ఏ సమయంలో పరమేశ్వరుణ్ణి పూజించాలి, ఆరాధించాలి, ఏ ఏ విధి విధానాల్ని పాటించాలి, మనము పరమేశ్వరుని ఎలా ఆరాధిస్తే ఆయన సంపూర్ణమైన అనుగ్రహం మనకు, మన కుటుంబ సభ్యులకు కలుగుతుందో ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక శివరాత్రి శుభముహూర్తం ఎప్పుడు వచ్చిందో తెలుసుకోండి. ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం సాయంత్రం 4:45 చతుర్దశి తిథి ప్రారంభమై ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం సాయంత్రం 5:30 వరకు చతుర్దశి తిథి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన సాయంత్రం సమయంలో మాత్రమే శివుడిని పూజించాలి. ఈ సమయంలో చేసే పూజలకు మాత్రమే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఫిబ్రవరి 15వ తేదీన రాత్రి 11:30 నుండి 1 గంట వరకు లింగోద్భవ కాలం అంటారు. ఈ సమయంలో చేసే శివ పూజ అత్యంత శక్తివంతమైనది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా మేము శివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి పూజించలేదు, ఉపవాసము, జాగరణ ఇవేవీ చేయలేదు. ఈ సంవత్సరం చేయాలనుకుంటున్నాము, చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేయవచ్చండి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడే చతుర్వర్ణముల వారు పరమేశ్వరుణ్ణి పూజించవచ్చు. ఏ కులం వారైనా ఏ మతం వారైనా కూడా శివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి పూజించి ఆరాధించవచ్చు. ఎందుకంటే ఈ జగత్తుకు తల్లిదండ్రులు పార్వతి పరమేశ్వరులు మనమందరము కూడా ఆ స్వామి బిడ్డలమే కదా. కాబట్టి మనమందరం కూడా శివరాత్రి రోజు పార్వతి పరమేశ్వరులని పూజించవచ్చు. ఇంట్లో శివలింగం ఉందనుకోండి, చక్కగా శివలింగానికి పూజ చేసుకోండి. శివలింగం లేదనుకోండి, పార్వతి పరమేశ్వరుల ఫోటో ఉంటే ఆ ఫోటోకైనా పూజ చేసుకోండి. లేకపోతే మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగానికి శివరాత్రి రోజు పూజ చేసుకోండి. మరుసటి రోజు కావచ్చు, లేకపోతే ఆ మరుసటి రోజు కావచ్చు, ఆ శివలింగాన్ని పూజా సామాగ్రిని అంతా కూడా తీసుకెళ్ళి ఎక్కడైనా నిమజ్జనం చేసేయండి. చెరువులోనో బావిలోనో నిమజ్జనం చేసేస్తే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి ఏ సమయంలో ఆరాధించాలి అంటే, మనం పౌత్రకాలంలో ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేస్తాం కదా, అప్పుడే పూజ గదిలో ఒక పీఠం మీద కూర్చొని పరమేశ్వరుణ్ణి పూజించుట చాలా మంచిది. కానీ ప్రదోష సమయంలో అంటే సాయంకాలం వేళలో శివ పూజ చేస్తే 1000 రెట్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదయము సాయంత్రము రెండు పూటల కూడా పరమేశ్వరుణ్ణి పూజించండి. కుదరనటువంటి వాళ్ళు ఉదయం కావచ్చు, లేకపోతే సాయంత్రం కావచ్చు, ఏదో ఒక సమయంలో పూజ చేసుకోండి. శివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి పూజించడం, ఆరాధించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. ఈ ప్రపంచంలో మన జీవితంలో ఏ సంఘటన జరగాలన్నా, మనకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా అంతా కూడా శివ ఆజ్ఞ ప్రకారమే ఉంటుంది. ఆయన అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉందనుకోండి, ఇక మనకు జీవితంలో ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇక శివరాత్రి రోజు పూజ ఏ విధంగా చేయాలి అంటే పౌత్రకాలంలోనే నిద్ర లేవాలండి. బారెడు పొద్దెక్కే వరకు అస్సలు పడుకోకూడదు. కుటుంబ సభ్యులందరూ కూడా నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, కుదిరితే ఇంటికి ఒక తోరణం కట్టుకోండి. ఇంటి ముందర పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. అలకడానికి పేడ లేనటువంటి వాళ్ళు కల్లాపి చల్లైనా ముగ్గు పెట్టవచ్చు. కానీ చాలామంది ఒక పెద్ద తప్పు చేస్తూ ఉంటారు. శివరాత్రి రోజు ఇంటి ముందర ముగ్గు వేసేటప్పుడు మహాశివరాత్రి కదా అని చెప్పి శివలింగాల ముగ్గు వేస్తూ ఉంటారు. పొరపాటున కూడా శివలింగాల ముగ్గు వేయకండి. ఎందుకంటే ఇంటి ముందర మనం ముగ్గు వేసినప్పుడు శివలింగాలు రాస్తాము, దాన్ని చాలామంది కాళ్ళతో తొక్కుతూ ఉంటారు. చిన్నపిల్లలైతే చెప్పు కాళ్ళతో కూడా తొక్కుతూ ఉంటారు. కుక్కలు పిల్లులు ఆ ముగ్గు మీదనే వచ్చి మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటాయి. ఇదంతా కూడా మహాపాపం. శివరాత్రి రోజు మాత్రమే కాదు, అసలు ఎప్పుడు కూడా ఇంటి ముందర శివలింగాల ముగ్గు వేయకూడదు. అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి, లేకపోతే మామూలు ముగ్గు వేసుకోండి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. శివరాత్రి రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలా అంటే తప్పకుండా తలస్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసేటటువంటి నీళ్ళలో కాస్త గోమూత్రము, కాస్త పొడి భస్మము, ఒక బిల్వదళం వేసుకొని తలస్నానం చేయండి. ఆ తర్వాత బాగా ఉతికి ఆరేసినటువంటి వస్త్రాలని ధరించి ఉంటే రుద్రాక్షమాల మెడలో వేసుకోండి. పురుషులైతే చక్కగా త్రిపుండ్రాలు పెట్టుకోండి. విభూతి తీసుకొని చక్కగా త్రిపుండ్రాలు పెట్టుకొని, స్త్రీలైతే చక్కగా పసుపు కుంకుమలు ధరించి చేతి నిండా గాజులు వేసుకొని తల నిండా పూలు పెట్టుకొని చక్కగా శివ పూజ దీపారాధన చేయండి. పూజ మందిరంలో ఒక పీట మీద కూర్చొని పార్వతి పరమేశ్వరుల చిత్రపటాన్ని పెట్టుకోండి, లేకపోతే శివలింగాన్ని పెట్టుకోండి. ఆ స్వామికి రెండు పక్కల దీపాలు వెలిగించాలన్నమాట. దీపంలో ఉంటే ఆవు నెయ్యి వేసి మూడు మూడు వత్తులు వేసి దీపారాధన చేయండి. అంటే కుడి పక్క ఉన్నటువంటి దీపంలో 3 వత్తులు, ఎడమ పక్క ఉన్నటువంటి దీపంలో 3 వత్తులు వేసి ఆవు నెయ్యి పోసి చక్కగా దీపాలు వెలిగించి గంధం కుంకుమ అక్షంతలతో ఆ దీపాలను పూజించండి. ఆవు నెయ్యి లేనటువంటి వాళ్ళు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. ముఖ్యంగా శివరాత్రి రోజు పరమేశ్వరుడిని బిల్వదళాలతో పూజించాలి, అర్చించాలి. అదేవిధంగా తుమ్మి పూలు, జాజి పూలు, గన్నేరు పూలు, మందార పూలు, తామర పుష్పాలు ఇవన్నీ దొరికితే పరమేశ్వరుణ్ణి పూజించండి. కానీ మొగలి పువ్వులు, అదేవిధంగా సంపంగి పువ్వులు ఇటువంటి పూలను పరమేశ్వరుడికి సమర్పించకూడదు. మిగిలినటువంటి అన్ని పూలను పరమేశ్వరుడికి సమర్పించవచ్చు. శివ పూజ చేసేటప్పుడు ముందుగా మహాగణపతిని పూజించి ఆరాధించాలి. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులే శివుడికి గణాధిపత్యం ఇచ్చారు. గణపతిని పూజించకుండా మీరు పార్వతీ పరమేశ్వరుని పూజిస్తే కూడా వాళ్ళు వరాలు ఇవ్వరు. ముందుగా శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజనాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అనే మహాగణపతి శ్లోకాన్ని చెప్పుకొని గణపతికి కొన్ని పువ్వులు సమర్పించి 2 ఖర్జూర పళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్కో నైవేద్యం చేసి ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరుణ్ణి పూజించండి. పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి కావచ్చు, శివలింగానికి కావచ్చు, భస్మము, శ్రీగంధము, కుంకుమ సమర్పించి ఉంటే పూలహారం కూడా సమర్పించి ఆ పరమేశ్వరుణ్ణి మీకు వచ్చేటటువంటి స్తోత్రాలతో పూజించుకోండి. లింగాష్టకము, బిల్వాష్టకము, చంద్రశేఖరాష్టకము చదువుకొని చక్కగా ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. శివరాత్రి రోజు పరమేశ్వరుడికి వెలగపండు, చురుకులు, పేలాల పిండి, పానకము, పెసరపప్పు ఈ నైవేద్యాలన్నీ సమర్పించండి. అదేవిధంగా అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, జామ పళ్ళు ఇటువంటి పళ్ళన్నీ కూడా స్వామికి సమర్పించి ఆ పళ్ళను తీసుకుంటూ మీరు ఉపవాసం చేయవచ్చు. శివరాత్రి రోజు తప్పకుండా ప్రతి ఒక్కరు ఉపవాసం చేయాలని చెబుతారు. పెద్దలు కానీ అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకుండా ఉంటేనే మంచిది. 12 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు, 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు అసలు ఉపవాసం చేయకుండా మామూలుగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఉపవాసం చేయాలి. ముఖ్యంగా శివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయండి. లేకపోతే 5 ప్రదక్షిణాలు, కనీసం 3 ప్రదక్షిణాలైనా చేసి మీ గోత్రనామాలతో శివాలయంలో పూజ జరిపించండి. ఆ తర్వాత దేవాలయం దగ్గర కూర్చొని కాసేపు కళ్ళు మూసుకొని పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఎవరిని తిట్టకూడదు, ఎవరిని కొట్టకూడదు. ముఖ్యంగా మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. క్షవరం చేయించుకోవడము, గోర్లు కత్తిరించుకోవడము ఇటువంటి పనులను అసలు చేయకూడదు. శివరాత్రి రోజు కుదిరినటువంటి వాళ్ళు బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేయండి. అదేవిధంగా మీ ఇంటి దగ్గరికి ఏ జంగమయ్య వచ్చినా, ఏ భిక్షగాడు వచ్చినా మీ శక్తి కొద్దీ వారికి దానం చేయండి. మా ఇంట్లో ఏమీ లేదు వెళ్ళండి అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే పరమేశ్వరుడే మిమ్మల్ని పరీక్ష చేయడానికి ఏదో ఒక రూపంలో మీ ఇంటి దగ్గరకు రావచ్చు. ఎవరు మీ ఇంటి ముందుకు వచ్చి చెయ్యి చాచినా మా ఇంట్లో ఏమీ లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అని మాత్రం చెప్పకండి. మీ స్తోమతకు తగినటువంటి దానాన్ని తప్పకుండా శివరాత్రి రోజు చేయండి. ఇక అతి ముఖ్యంగా శివరాత్రి రోజు సాయంత్రం మనము శివ పూజ, శివారాధన చేసి మనకు వచ్చేటటువంటి స్తోత్రాలన్నీ చెప్పుకుంటాం కదా, ఆ తర్వాత జాగరణ చేయాలి. శివరాత్రి రోజు నిద్రపోకూడదు అని మనకు పెద్దలు చెబుతారు. ఎందుకంటే శివరాత్రి రోజు ముఖ్యంగా చేయవలసినది జాగరణ. జాగరణ ఎలా చేయాలి అంటే భగవంతుడి యొక్క కీర్తనలు పాడుకుంటూ, పురాణాలను చదువుతూ, హరికథలను, శివకథలను వింటూ జాగరణ చేయాలి. లేకపోతే ఒక పెన్ను బుక్కు తీసుకొని నమశివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు, లేకపోతే 1000 సార్లు, లేకపోతే 1,00,000 సార్లు రాయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసులో చెప్పుకుంటూ పెన్ను పేపర్ తీసుకొని రాయండి. అలా జాగరణ చేయవచ్చు. భజన చేస్తూ జాగరణ చేయవచ్చు. లేకపోతే శివ పురాణము, మార్కండేయ పురాణము, లింగ పురాణం ఇటువంటి పురాణాలని చదువుతూ జాగరణ చేయవచ్చు. అంతేగాని పేకాట ఆడుకుంటూ, క్రికెట్ ఆడుకుంటూ, షటిల్ ఆడుకుంటూ జాగరణ చేస్తే ఎటువంటి ఫలితము లేదు. అదేవిధంగా ఫోన్లు చూస్తూ, టీవీలో పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తూ జాగరణ చేస్తే ఎటువంటి ఫలితం కూడా ఉండదు. భగవంతుడి సేవ చేస్తూ జాగరణ చేస్తే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. కాబట్టి మనమందరం కూడా పార్వతీ పరమేశ్వరుని పూజిస్తూ, ధ్యానిస్తూ ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.